దర్శి నియోజకవర్గ Y S R Congress party incharge doctor Buchepalli Sivaprasad Reddy ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. రాజంపల్లి ఆంజనేయ స్వామి దేవాలయంలో Z P chairman Buchepalli Venkayamma, Darsi M L A అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కుటుంబం ప్రత్యేక పూజలు నిర్వహించి భారీ మోటార్ బైకులతో ర్యాలీ నిర్వహించారు. ఈ మన ఊరికి మన శివన్న, ఆదరించండి, ఆశీర్వదించండి అంటూ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేస్తూ దారి పొడవునా ప్రజల నీరాజనాలు అందుకున్నారు. ఐదు మండలాల నుంచి భారీ ఎత్తున మోటారు సైకిళ్లతో దర్శి చేరగా ఘనంగా స్వాగతం పలికారు. కార్యకర్తలను ఉత్సాహపరుస్తూ బుల్లెట్ బండిపై, బైక్పై యాత్రలో శివ పాల్గొన్నారు. కార్యక్రమానికి ఐదు మండలాల నుంచి కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నాకు రాజకీయ భిక్ష పెట్టిన వైఎస్ఆర్ ఒకటే అయితే, మా నాన్నగారైన బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఒకటే ఒకటే వాళ్ళు. వారిద్దరు దీవెనతో ప్రతి ప్రజానికానికి, ప్రకాశం ప్రజానికానికి ఆశీస్సులతో, జగనన్న సపోర్ట్తో మళ్ళా దర్శిలో పోటీ చేస్తున్నందుకు నిజంగా సంతోషంగా ఉంది. దర్శి ప్రజానికాన్ని మొత్తం మీ అందరి సపోర్ట్లు, మీ అందరి ఆదరాభిమానులు ఎప్పుడు మా బూచేపల్లి కుటుంబం పైన నా మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ తెలుసా, గత ఇరవై సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం నాన్నగారి టైం నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు పెడతా ఉన్నాము, చేస్తా ఉన్నాము. ప్రతి కార్యక్రమానికి మీరందరూ సపోర్ట్ ఉంది, ఇంకా చేస్తున్నారు. మళ్ళా జగన్మోహన్ గారి దీవెనతో, మీ అందరి ఆశీస్సుతో నాకు ఎమ్మెల్యే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినందుకు మీరందరూ సపోర్ట్ నాకు కావాలి. నేను ఒకటే చెప్తున్నా, నాకు కులాలు మతాలు ఏమీ లేవు. దర్శి ప్రజానికం మొత్తం నా కులమే, నా మతమే. రెడ్లైనా, నాయులైనా, చౌదరులైనా, బడుగు బలహీన వర్గాలందరూ నా మనుషులే. నాకు తారతమ్య భేదాలు లేవు. నాతో కలిసి మెలిసిన అందరూ ప్రకాశం జిల్లా ప్రజలు కానీ, దర్శి ప్రజలు కానీ అందరూ కానీ నా దేవుళ్ళుగా సమానంగా దీవిస్తున్నాం. కాబట్టి మీ అందరూ ఆదరాభిమానాలు మాకు కావాలని చెప్పి సభకు తెలియజేస్తున్నా.
చంద్రబాబు నాయుడు గారికి ఒకే ఒక మాట్లాడతా, ఈ రాష్ట్రంలో పోయిన ఎలక్షన్ లో ఎన్నో మాటలు చెప్పి గలబలి మాటలు చెప్పేసి ఓట్లు వేయించుకొని ఎలక్షన్ అయిపోయిన తర్వాత పారిపోయిన నాయకుడు, దరిద్రమైన నాయకుడు ఏమంటే ఒక చంద్రబాబు నాయుడు గారిని సభలో తెలియజేస్తున్నా. మాట తప్పని మాట తప్పని వంశంలో పుట్టిన మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ గారు ఈ రాష్ట్రాన్ని ఎన్నో విధాలుగా అభివృద్ధి పథకం చేస్తున్నారు. ఈ రోజు మనం రీసెంట్ గా చూస్తే అంబేద్కర్ విగ్రహం కూడా గతంలో ఏ విధంగా చేయనుగా, ప్రపంచ దేశంలో ఏ విధంగా ఎవరు చేయలేని విధంగా అంబేద్కర్ విధంగా డెవలప్ చేశారు. ఈ రోజు కార్యకర్తలందరూ ప్రశాంతంగా ఉన్నారన్నా, రైతులందరూ, మహిళలు అందరూ, బడుగు బలహీన వర్గాలందరూ బాగున్నారంటే ఒక జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పి సభలో తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రం మొత్తం జగన్మోహన్ గారు ఉంటే రాష్ట్రం మొత్తం డెవలప్ అయింది అనుకుంటారు కాబట్టి మీ అందరూ ఆశీస్సులు ప్రతి కార్యకర్తలు, ప్రతి రైతులు, మహిళలందరూ, బడుగు బలహీన వర్గాలందరూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ సపోర్ట్ చేసి నాకు మళ్ళా ఇంకో అవకాశం ఇచ్చే జగన్మోహన్ గారికి మళ్ళా ఓట్లు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా గత రెండు ఎలక్షన్లు రెండు వేల తొమ్మిది అయినా రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ మా నాన్నగారైన బూచేపల్లి సిద్ధార్థ గారు నా చెయ్యి నలుపు ఎలక్షన్ చేశారు. కానీ ఇప్పుడు ఈ దర్శి కాన్స్టిట్యూన్సీ లో ప్రతి అన్న, చెల్లి, అక్క, తమ్ముళ్ళందరూ మేము మీ అనుకున్నామని చెప్పేసి నా చెయ్యి పట్టుకుని నడుపుతున్న ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ మరీ మరీ ధన్యవాదాలు. అందుకే చెప్తా, మీ అందరి సపోర్ట్ తో, మీరంతా నా కుటుంబం, మీ అందరి సపోర్ట్ తోనే ఈ ఎలక్షన్ చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు అలా అక్క చెల్లెమ్మలు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ దర్శి నియోజకవర్గంలో వర్గాల వర్గాలు ఏమైనా ఒకటే వర్గం, జగన్మోహన్ గారి వర్గం, ఓన్లీ వైఎస్ఆర్సీపీ వర్గం తప్ప ఇంకే వర్గాలు లేవు. నేను ప్రతి కార్యకర్త దగ్గరికి పోతాను, ప్రతి నాయకుడి దగ్గర పోతాను, పది అడుగులు డౌన్ చేసైనా మీకోసం కష్టపడతాం కాబట్టి మీ అందరూ సపోర్ట్ మనస్ఫూర్తిగా కోరుకోవాలని చెప్పి.